U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Nizam distributor ఒక అతను మన మన ప్రొడ్యూసర్ తోటి అది ఒక నేషనల్ ఫేమ్ శ్రీదేవిని పెట్టుకుని ఉం, ఒక్క డ్రెస్ వేసి కూర్చోబెట్టి పాడిస్తాడని ఎంత పొగరండి ఆడికి అని నన్ను బూతులు తిట్టాడు. ఉం? నాకు నిజం అనిపించింది ఇది. మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది కరెక్ట్ అనిపించింది. ఉం?
అవును.
అప్పుడు ఒక ఫేమస్ జర్నలిస్ట్, అంటే మీరు ఆ రోజు ఫోన్లో మాట్లాడతా, ఆ, మీరు అసలు కూర్చోబెట్టి అసలు కదపకుండా ముఖ కవళికలతో పాడించారని ఎంత గొప్పగా ఉందంట. ఇప్పుడు మీరు ఉన్నారు, ఆ డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు, ఈ మీ ఇద్దరు ఎవరు ఆడియన్స్ అనుకోవాలి నేను? అది అది పాయింట్. సో ఇప్పుడు నేనేం చేశాను, నేను అసలు ఎందుకు తీసాను చెప్తాను అది.
ఇప్పటికీ- ఉమ్, ఉమ్,
ఉమ్? క్షణక్షణం సినిమా తీసిన ఒకే ఒక్క రీజన్ నేను శ్రీదేవి గారిని IMPRESS చేయడానికి తీసాను.
ఉమ్. ఓ
ఉమ్. శ్రీదేవి గారిని IMPRESS చేయటం నా దర్శకత్వ చాకచక్యంతో, అదొక్కటే నా మోటివ్, ఇంకేమీ ఆలోచించలేదు దాని గురించి.
ఓ,
అప్పుడు శ్రీదేవి గారు ఏంటంటే ఆ టైంలో she put on little weight అండ్ ఆవిడ ఎక్స్పోజింగ్ అన్ని ఆ, చేయట్లేదు.
అవును ఉమ్, ఉమ్.
ఉమ్. ఇప్పుడు నేను మాస్టర్ జీ లేకపోతే ఆ- అంతకుముందు సినిమాల్లో she Himmat వాలా సినిమాలు చాలా ఎక్స్పోజింగ్ చేశారు.
తైషు అన్ని చేసి.
నా ఉద్దేశం అలా తీయాలని.
ఉమ్, ఉమ్.
కానీ ఎప్పుడైతే ఆవిడ ఇలాంటి వెయిట్ పుట్ ఆన్ చేశానండి, ఆ డ్రెస్సులు వేస్తే నా బాగుండదు అది ఇది అని చెప్తే, ఇంకా అప్పుడు నేను అది చూపెట్టలేనప్పుడు ఉట్టి మొహం యూజ్ చేసి ఏం చేద్దాం అని ఐడియా వచ్చింది నాకు. శ్రీదేవి గారి మొహాన్ని దాంట్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్న సటిలిటీస్ నువాన్సెస్ అనేది చేయటానికి, మొత్తం క్లోజప్స్లో చేయడానికి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టేసి శ్రీదేవి క్లోజప్ మీద పెట్టారు.
ఎంత గ్రేట్ థింగ్.
కానీ అది మీరు అంటున్నారు, కానీ ఆ డిస్ట్రిబ్యూటర్ అప్పుడు ఆ- అంటే ఇప్పుడు ఆ రోజుల్లో రిలీజ్ అయినప్పుడు శ్రీదేవి గారి చాలా డాన్సులు గీన్సులు అలాంటి ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ, మిస్టర్ ఇండియా ఆ సినిమాలో వచ్చినాయి చాల్బాజ్ అని.
అవును, గెంతు, అవును అవును
దాని తర్వాత చూస్తే ఏదో చాలా ఒక అదేంటి ఒక స్టిఫిల్ చేసేసిన ఫీలింగ్ వచ్చింది.
అవును
నేను అతనే రిప్రజెంట్ చేయడానికి కూడా అంటలేదు, అది ఒక్కటే కారణం కూడా నేను అంటలేదు, నేను వ్యూ పాయింట్స్ చెప్తున్నా.
వ్యూ పాయింట్స్.
అలాగే ఇప్పుడు మీరు నాగేంద్ర అనే జర్నలిస్ట్కి ఒక వ్యూ పాయింట్ ఉంది, ఆ డిస్ట్రిబ్యూటర్కి ఉంది, ఇంకోటి ఎవరో సుబ్బారావుకి ఉంది, అప్పారావుకి ఉంది, నాకు ఉంది, వీళ్ళందరూ కూడా ఆడియన్సే.
అవును సార్.
వీళ్ళల్లో ఎవరికి మ్యాచ్ అవుతుందని ఏ డైరెక్టర్కి తెలియటం అనేది ఇంపాసిబుల్. సేమ్ సీన్ ఒకరికి నచ్చుతుంది, ఇంకోటికి నచ్చదు. You know ఆ టేస్ట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కామన్ గా కనెక్ట్ అవటం అనేది ప్యూర్లీ యాక్సిడెంటల్ గా అవుతుంది.
యాక్సిడెంట్.
అది- అది నేను చెప్పేది.
ఎగ్జాక్ట్లీ. కానీ ఈ మధ్యన ఇంకొక ట్రెండ్ స్టార్ట్ అయింది సార్.
Hmm.
అంటే కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతున్నారు sir Producers.
Hmm. Hmm.
They are dumping lot of money అనే ప్రాజెక్ట్.
Yeah.
Combination ఉంటే చాలు.
Hmm.
మరి కాంబినేషన్ లేకపోతే బిజినెస్ ఎలా అవుతుందండి? మరి కాంబినేషన్స్ అయినా మెయిన్, మీకు కంటెంట్ అక్కర్లేదా అంటే
కాంబినేషన్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
పోనీ అవి ఆడుతున్నాయంటే అంటే వాడట్లేదు అది.
కాదు, పాయింట్. ఇప్పుడు కమర్షియల్ ప్రోడక్ట్ అండి సినిమా అంటే. What is the commercial product? ఇలాంటి ఇది ఉంటే ఎక్కువ మంది ఈ ప్రోడక్ట్ కొనటానికి ఆ, మొగ్గు చూపుతారు.
మొగ్గు చూపుతారు.
అది పాయింట్. ఫలానా యాక్టర్ ఉన్నాడు, ఫలానా డైరెక్టర్, ఫలానా హీరోయిన్, వీళ్ళు అది ఎలా వస్తుంది? వాళ్ళ ట్రాక్ రికార్డ్ బట్టి వస్తుంది.
ఉమ్,
ఆ ఫలానా హీరో ఇంత సినిమా ఇంతలో తీస్తే అంత చేసింది, అంతలో తీస్తే ఇంత చేసింది అని ఒక లెక్కలో స్టార్ట్ అవుతుంది ఫస్ట్.
ఉమ్,
కానీ మధ్యలో వేరే సినిమా వస్తుంది. లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీ టూ ఉంది అనుకోండి, స్త్రీ టూ మొత్తం ఇండస్ట్రీ పెట్టినప్పటి నుంచి ఉన్న థీరీస్ అని చెత్తబుట్టలు వేసేసింది.
Hmm. అవును, మొత్తం రివర్స్ చేసి
మొత్తం మొత్తం రివర్స్ చేసి పాడేసింది.
అవును.
అదేంటి, ఫైనల్ గా డెమోక్రసీలో ఎవరు గెలుస్తారో తెలియదంటే ఏ సినిమా ఎందుకు ఎప్పుడు ఎంత చూస్తారో అని కూడా ఎవరికి తెలియదు.
Really?
That and which is the truth about real life also. ఇప్పుడు మీరు మీరు పె- అందరూ లవ్ చేస్తారు, లేకపోతే నచ్చి- నచ్చి పెళ్లి చేసుకుంటారు. ఎన్ని మ్యారేజ్ వర్కౌట్ అవుతాయి? మీ కెరీర్ డెసిషన్ ఏమి తీసుకుంటారు, అది పోదు.
అవును.
అన్నిట్లోని మీరు అనుకునే most of the time wrong వెళ్తాయి. సినిమా ఇండస్ట్రీ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి చేసేస్తున్నాడు, అసలు ఏమో ఏంటి ఇలా ఖర్చు పెట్టేస్తున్నాడు అనుకోవడం.
ఉమ్,
అవి హిట్ అయితే విజనరీ అవుతాడు, ఫెయిల్ అయితే ఇడియట్ అవుతాడు. అది దాన్ని బట్టి ఉంది, అతని బట్టి కాదు కదా అది. అప్పుడు మీరు చెప్పేది ఇప్పుడు బాహుబలి రిలీజ్ అవుతున్నప్పుడు ఒక చాలా ఫేమస్ ఇంకో ప్రొడ్యూసర్
ఉమ్,
ఏం చెప్పాడంటే, అసలు తెలుగు సినిమాకి మ్యాక్సిమం రిటర్న్ అనేది డెబ్బై ఎనభై కోట్లు ఉంది, ఇంపాసిబుల్ దానికన్నా రావటం అని ఏం లెక్కలు చెప్పాడు.
ఉమ్, ఉమ్,
మగధీర ఫిగర్స్ అయ్యి అన్నీ తీసి ఇది బడ్జెటే నూట యాభై కోట్లు ఎంతో లేదు మన ఓకే అంతకన్నా అసలు ఎర్రితనం ఉంటుందా ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్కి అది ఇది అని చెప్పాడు.
ఉమ్. బాహుబలి, అవును. ఉమ్,
కట్ చేస్తే బాహుబలి ఏమైందో మనకు తెలుసు.
అవును అవును.
ఉం? అప్పుడు ఏంటి, అతను చెప్పింది రైట్ అయి ఉంటే శోభి యార్లగడ్డ ఇడియట్, ఇప్పుడేమో జీనియస్ విజనరీ.
జీనియస్.
అది నేను చెప్పేది.
ఒక ఫిల్మ్ క్యారెక్టర్ ని మార్చేసింది.
అంతే కదా, అంతే ఒక రిజల్ట్,
ఒక రిజల్ట్, ఒక రిజల్ట్. కానీ బట్ ఈ
ఇప్పుడు ఇంకోటి అప్పుడు ఏమవుతుందంటే, చాలాసార్లు ఇంత ఖర్చు పెట్టి ఎందుకు తీస్తున్నారు అంటే అది యాక్చువల్లీ సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే మీకు రిటర్న్ అంత చూపెడతాం. మంచి సినిమా వస్తే, బాహుబలి టూ అలాంటి సినిమా ట్రిపుల్ ఆర్ లాగా వస్తే వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల రేంజ్కి వెళ్ళిపోవటానికి ఛాన్స్ ఉంది అని మీకు అనుకున్నప్పుడు ఎవరూ కూడా నా సినిమా యావరేజ్గా ఉంటుంది అనుకుని తీయరు కదా.
అవును.
ఎవరూ కూడా నా సినిమా ఓకే అని తీరు, బ్రహ్మాండంగా ఉంది అనుకుంటేనే తీస్తారు.
Yes.
లేకపోతే ఎందుకు తీస్తారు సినిమా?
ఎందుకు తీస్తారు?
ఆ టైంలో వాళ్ళు అనుకున్నారు, ఆడియన్స్ అనుకోలేదు. కానీ అది ఎప్పుడు అప్పుడు ఎప్పుడు తెలుస్తుంది? రిలీజ్ అయ్యి తెలుస్తుంది. అప్పుడు ఎలా ఎలా పాసిబిలిటీ చెప్పండి.
అంటే ఇప్పుడు మీ మీడియా
సో అప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ హీరోకి ఎన్ని హీరో రెమ్యూనరేషన్ అనేది అన్క్వశ్చనబుల్. ఎందుకంటే తన ఫేస్ చూసి టికెట్ కొంటున్నారు ఆడియన్స్.
అప్పుడు హీ- హీ- ఈ- ఈ హీరో ఉంటే ఎంత అమ్ముడుపోతుంది అనేది ఉన్నదనుకోండి ఒక లెక్క.
అవును.
ఉం? అప్పుడు మీకు మేకింగ్ కాస్ట్, హీరో రెమ్యునరేషన్ బట్టి మీకు ఎంత రిటర్న్ వస్తుందో అర్థమెటిక్స్లో ఉంటుంది.
అవును సార్.
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ సపోర్టింగ్ కాస్ట్, టెక్నీషియన్స్, వీళ్ళందరూ వైట్ ఎలిఫెంట్స్ అయిపోతారు.
ఉమ్.
అసలు వాళ్ళని కంట్రోల్ చేయటం అనేది జరిగే పని కాదు.
వాళ్ళు కంట్రోల్ చేయడం కానీ
యా, వాళ్ళ పేరు చూసి ఎవరు టికెట్ కూడా కొనడు.
అవునండి.
హీరో ఉంటే వచ్చేస్తారు అంతే, మిగతా వాళ్ళు ఎవరు ఉన్నా లేకపోయినా వస్తారు, whatever minimum people you know.
That's all, that's all. అవును.
అప్పుడు ఈ ఇదంతా కలిసి వైట్ ఎలిఫెంట్ అవుతుంది. ఇప్పుడు అది విఎఫ్ఎక్స్ అనుకోండి, లేకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక ఆర్గ్యుమెంట్ ఏముంది, స్టార్స్ అంటే ఎంతమంది సైన్యంతో వస్తున్నారు అని.
అవును, అంటే ఈ సీనియర్ ప్రొడ్యూసర్స్ అంటున్నారండి.
ఇప్పుడు ఇప్పుడు హా, అది చాలా సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే పాయింట్ మీరు వాళ్ళు సడన్గా రావట్లేదు కదా, ముందే తెలుసు కదా వస్తారని.
ఉమ్.
ఆ పర్టిక్యులర్ స్టారు ఇలా ఉంటాడు, ఎంతమందితో వస్తాడు, అన్నీ చెప్తారు ఇదంతా.
వాళ్ళ వెనకాతల ఒక ఆర్మీ ఉంటుంది.
తర్వాత కదా అతను తీసిన సినిమా.
అవును.
ఇంకోటి ఏంటంటే స్టార్ కూడా అలా లేకపోతే స్టార్ అవడం ఎందుకు ఇంకా? అదే ఎందుకంటే లేకపోతే స్టార్ ఎట్లా అవుతాడు ఆయన?
ఓ పది మంది వెనకాతల
అది అది- అదే కదా main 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 thing.
కాదు సార్, ఫంక్షన్కి వస్తేనే పది మంది బౌన్సర్లు ఉంటున్నారు.
కరెక్ట్.
ఓ,
పది మంది కాకపోతే వంద మంది అండి, వెయ్యి మంది పెట్టుకుంటాడు.
అదే మరి, అదే మరి.
మీరు పెట్టుకోవద్దు. అప్పుడు ఇచ్చేవాడి తప్ప, తీసుకునేవాడి తప్ప. ఈ ప్రొడ్యూసర్లే వెళ్ళి చెప్తారు, మీరు డేట్లు ఇస్తే చాలు బాబు, మీరు ఏమన్నా చేసుకోండి, మీ డేట్లు ఉంటే చాలు అని కాళ్ళ మీద పడిపోయి తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైతే వాళ్ళు డెలివరీ ఆస్పెక్ట్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇవన్నీ లాగుతారు పైకి, ఇవన్నీ బయటికి మాట్లాడతారు.
బయటికి అదేలేండి.
Yeah, but that it absolutely I don't blame stars for that.
అంటే ఇప్పుడు ఓ- ఓకే, ఇప్పుడు త్రిబుల్ ఆర్ లాగా, బాహుబలి లాగా, లేకపోతే మొన్న కల్కి లాగా అంత పెద్ద హిట్లు అయిపోతున్నాయి అనుకోండి సార్. అంటే అక్కడ ఎంత బడ్జెట్ పెట్టాము, ఎంత స్పిల్ ఓవర్స్ ఉన్నాయి, ఎన్ని వేస్టేజెస్ ఉన్నాయి, అవన్నీ కౌంట్కి రావు.
అది వేస్ట్ చేసి కంట్రోల్ చేయలేరు అంటున్నాను. అది అది జరగదు. కంట్రోల్.